హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి చూపిస్తుంది అని మీరు అనుకోకండి, నేను పాలకూర ఎల్లిపాయల కూర చేస్తున్నా. ఇది కడుపుతో ఉన్నోళ్ళకు, డెలివరీ అయిన వాళ్ళకు చాలా మంచిది. డెలివరీ అయిన వాళ్ళకైతే ఫుల్ అంటే ఫుల్ పాలు పడతాయి. నేను చేస్తాను, మీరు చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: పాలకూర, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, జీలకర్ర, ఆయిల్, ఉప్పు, కారపొడి. అంతే. నేను చేసుకుంటా, మీకు చూపిస్తా. కారం బాగా చేసుకోవద్దు, ఎందుకంటే ఏ ఆకుకూరనైనా కారం బాగా చేసుకుంటే అస్సలకే బాగుండదు. నేను చేస్తా చూడండి. ఇక ఆయిల్ వేసిన, మసిలింది. బాగా ఆయిల్ పోసుకుంటే కూడా బాగుండదు ఆకుకూరలల్లో, అందుకే నేను కొద్దిగానే వేసిన. ఇగో జీలకర్ర ఎల్లిపాయలు వేసిన, జీలకర్ర ఉన్న ఎల్లిపాయలు, ఎల్లిపాయలకు ఎల్లిపాయలు వేసిన. కట్ చేయలేదు, దంచలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు ఇవి గోలంగానే ఇంకో పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ రెండు వేసేసుకుందాం. ఇవి గోలుతాయి. ఇంకా ఇట్లా గోలితే చాలు. ఇంక ఇగో ఇట్లా గోలితే చాలు. ఇంకా ఉల్లిగడ్డ ఉన్న పచ్చిమిర్చి వేసుకుంటా. ఇక ఉల్లిగడ్డ గోలినాయి. ఇంకా మా కాడ కరెంటు పోయింది, ఇప్పుడే వచ్చింది. అయిపోయి ఇక ఉల్లిగడ్డ మంచిగా గోలినాయి కదా, ఇగో ఇట్లా మెత్తగా గోలాలి. ఎందుకు అంటే పాలకూరలో కొద్దిగా అంత ఎక్కువనే గోలాలి. కొద్దిగా ఎక్కువ గోలినా పర్లేదు, కానీ ఇప్పటికే నా కొడుకులకు స్కూల్ టైం అవుతుంది, అందుకోసమనే పసుపు వేసేస్తాను. ఇంకో పసుపు వేసిన, మంచిగా కలపాలి. మీకైతే మంచిగానే అవపడుతుంది కదా. కలిపేసినాం కదా. కలిపేసినాక ఇందులో పాలకూర ఉంది కదా, పాలకూర ఒక 5-6 సార్లు కడుక్కొని ఇల్లు వేసేద్దాం. ఇంకో పాలకూర ఒక 5-6 సార్లు కడుక్కొని వేసిన. ఇందులో ఉప్పు కారపొడి రెండు వేద్దాం, మూత పెట్టేద్దాం. అదే మగ్గుతుంది మొత్తం. ఉప్పు కారపొడి. ఇక ఉప్పు కారపొడి వేసిన కదా. ఎప్పుడైనా సరే ఆకుకూరలల్లో ఉప్పు తక్కువ వేసుకోవాలి, ఇగో కారం కూడా తక్కువ వేసుకోవాలి. ఎందుకు అంటే కమ్మగానే ఉండాలి ఆకుకూరలల్లో. బాగా కారం ఉంటే బాగుండదు ఆకుకూరలు. వేరే వేరే కూరలల్లో అంటే కారం ఉన్న బాగుంటుంది, కానీ ఆకుకూరలలో బాగుండదు. ఇంకా మూత పెట్టేస్తాను.
ఇంకో పాలకూర గిట్ల ఉడకడంతో మంచిగా కలుపుకొని మూత తీసే ఉంచుకోవాలి. ఇంకా మూత పెట్టినామనుకో బాగా అంటే బాగా ఎసరు పడుతుంది. ఇప్పుడు కలుపుకుందాం మనం. ఇక మంచిగా కలబెట్టుకున్నా, దాన్ని నిండా అనిపించిన కూర చూసిండ్లా గింతంత అయింది అది. అది ఇంకా ఈ ఎసరు అంత ఇగ్గి ఇంకా కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత అయితే చూపిస్తా. ఇంకో కూర అవుతుంది. మీ ఇంట్లో మీరు చాయ్ తాగినలా? మా ఇంట్లోనైతే నేను పెట్టేసిన. ఇప్పుడు 7 అవుతుంది టైము, ఇప్పుడే చాయ్ పెట్టేసిన. ఇగో కూర అవుతుంది. నేను ఫ్లవర్స్ చూపిస్తా, మీరు రండి నాతోటి. ఇంకో రోజు పూసింది, రెడ్ కలర్. ఇవన్నీ మా చెట్లు. బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఇగో మా ఛాయలు అయితే మేము తాగుతాం, మీరు తాగిల్లా? ఇగో ఛాయ్ తాగడంతో అగో ఆ కూర కావడంతోనే ఇగో గిన్ని బోళ్ళు తోమాలి. ఇప్పుడు బోళ్ళు తోమాలి, బట్టలు పిండాలి వాషింగ్ మిషన్లో. ఇంగో అందరికీ కూడా మళ్ళీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి కూర చూసిన్లా, ఇంకా కొద్దిగా అంత ఉన్నది వాటర్, అవి మొత్తం ఇనికిపోతాయి. నేను ఎట్లా చేసినా మళ్ళీ ఒకసారి చెప్తాను, మీరేనండి ఓకేనా. ఫస్ట్ పాలకూర కోసిన, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసి పక్కకు పెట్టుకున్నా, ఎల్లిపాయలు కూడా ఒలిసి పక్కకు పెట్టుకున్నా. ఇగో ఇలాంటి మూకుడు పెట్టేసి ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఎల్లిపాయలు వేసి కొద్దిగా అంత గోలంగానే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి కూడా గోలిచ్చిన. గోలిచ్చేసి ఇగో పాలకూర వేసుకున్నా. పాలకూర వేసుకున్నాక కారపొడి ఉన్న ఉప్పు వేసుకొని ఇగో కలిపేసుకున్నా. ఇగో ఇట్లా అవుతుంది కూర. ఓకే ఫ్రెండ్స్, నచ్చేది ఉంటే like, share and subscribe. Bye.